తెలుగుదేశం పార్టీ పాతపట్నం అభ్యర్థిగా ఎటువంటి కేడర్ లేనటువంటి వ్యక్తి టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ మెలియాపుట్టి మండల నాయకులు పార్టీ పదవులకు రాజీనామా. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని, కేడర్ని కాపాడుకుంటూ వచ్చిన నాయకునికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం అన్యాయం చేసిందని, ఎవరూ ఆచూకీ లేని వ్యక్తికి టికెట్ కేటాయిస్తే సహకరించే సమస్య లేదని తేల్చి చెబుతూ ఆందోళన వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
రమణబాబే మాకు ముఖ్యం కాదు, మా పార్టీ కూడా మాకు ముఖ్యమే. రమణబాబు గెలుపు తథ్యం తథ్యం తథ్యమని ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క గ్రామాలు ఈరోజు వచ్చే టైంకి ఈరోజు మామిడి గోవింద్ అనే ఒక వ్యక్తికి తెచ్చి ఇక్కడ మా మధ్యన పెట్టినటువంటి అధిష్టానానికి ఖబర్దార్. ఇది మా మనోభావం, ఇది మా మనోభావాలు దెబ్బతీశారు. ఈ రోజు సంఘటన చేయాలి, ముందు కార్యకర్తలు సంఘటన చేసే టికెట్లు ప్రకటించాలి. మేము అవసరం లేదా? ఈ ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఐదు సంవత్సరాలు ఎన్ని మహానాడులు, ఎన్ని కార్యకర్తలు, బాధుడే బాధుడు, ఇదే కర్మ రాష్ట్రానికి. ఎన్నో ఇన్ని కార్య
రాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీ ప్రకటించినటువంటి పాతపట్నం నియోజకవర్గం టికెట్పై మరి తెలుగుదేశం తమ్ముళ్ళు, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులందరూ కలిసి మండలాల వైజ్గా నిరసన వ్యక్తం చేయడానికి ముఖ్య కారణం మరి ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల నుండి శ్రీ కలమట వెంకటరమణమూర్తి గారు మాకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన సమక్షంలో, ఆయన ఆధ్వర్యంలో మేమందరం పనిచేయడం జరిగింది. మరి అధిష్టానం ఏదైతే కార్యక్రమాలు ఇచ్చిందో ఆ కార్యక్రమాలను తూచా తప్పకుండా అధిష్టానం కోరిక మేరకు రమణబాబు గారి ఆధ్వర్యంలో, రమణ గారి మీద ఉన్న అభిమానంతో ఈరోజు కార్యక్రమంలో అంతర్కరణ శుద్ధితో కార్యకర్తలందరూ పనిచేయడం జరిగింది. కానీ ఈ అధిష్టానం ఈరోజు చేసినటువంటి కార్యకర్తలకు చేసినటువంటి అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రతి గ్రామంలోకి వెళ్ళి పార్టీ కార్యక్రమాలు త్రికరణ శుద్ధితో పనిచేసామనేది మా మనస్సాక్షి తెలుసు. కానీ మీరు ఈరోజు మమ్మల్ని మోసం చేశారు. ఎందుకంటే పార్టీ కార్యక్రమాలు అనేసరికి అన్న ఎన్టీఆర్ స్థాపించినటువంటి, నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీకి సిద్ధాంతాలు, ఆశయాలు అన్నీ ఒక క్రమశిక్షణ కలవి. కానీ ఆ క్రమశిక్షణ ఈరోజు ఉన్నటువంటి పాలకుల్లో లేదని మేము విశ్వసనీయంగా తెలియజేస్తున్నాం. ఎందుకన్నారంటే కలమట వెంకటరమణమూర్తి అనే వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఒక శక్తి. కానీ మీరు అతన్ని కించపరిచే విధంగా ఈరోజు ఈ రోజు వరకు పార్లమెంట్ సభ్యులైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అయితేనేమి, అచ్చెన్నాయుడు గారు అయితేనేమి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, జిల్లా పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ అయితేనేమి, మాతో మీరు పని చేయించుకోవడం మీ విధి. మళ్ళీ ఎన్నికల్లో మా కార్య మా నాయకుడిని గెలిపించుకునే విధి మాది. కానీ మీరు చేసినటువంటి ఈ రోజు తప్పిదం మీకు రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా గుణపాఠం వస్తుంది. ఎందుకన్నారంటే ఏ ఏ అభం శుభం తెలియనటువంటి ఈ గ్రామాల్లో తిరిగినటువంటి వ్యక్తి, ఏ ఏ నియోజకవర్గంలో తెలియనటువంటి వ్యక్తి ఏదో నాలుగు రూపాయలు.